ఉన్నదే తక్కువ క్వాంటిటీ, అందులో సగం ఈ బోనే ఆక్రమించేసింది.
అంతా పట్టేసారు. ఓహో.
పీస్ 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 లాగా వస్తుంది మీట్.
టేస్ట్ చాలా బాగుంది.
హాయ్ హలో నమస్తే గైస్, అందరూ ఎలా ఉన్నారు? మరో కొత్త వీడియోకి స్వాగతం సుస్వాగతం. సో ఈ రోజు వీడియోలో వచ్చేసరికి మనం ఆల్రెడీ హైదరాబాద్ లోని కొన్ని ప్లేసెస్ నుంచి హలీం అయితే కంపేర్ చేస్తున్నాం కదా. ఆల్రెడీ పార్ట్ 1 అయితే చేసాం. పార్ట్ 1 లో మనం పిస్తా హౌస్, షాగోస్ అండ్ నవాబ్స్ నుంచి అయితే ట్రై చేసాం. ఆ మూడిట్లోనైతే పిస్తా హౌస్ బాగా నచ్చింది. సో ఈ వీడియోలో కూడా ఒక 3 ప్లేసెస్ నుంచి హలీం అయితే పార్సల్ తీసుకొని వచ్చి ఈ వీడియోలో మా ఒపీనియన్ అయితే చెప్తాం. ఇంకా మీకు తెలిసిన ప్లేసెస్ ఏమైనా ఉంటే కింద కామెంట్ చేయడం అస్సలు మర్చిపోవద్దు, ఎందుకంటే మనకి చాలా ప్లేసెస్ ఉన్నాయి. నెక్స్ట్ పార్ట్స్ లోని మూడు మూడు అంటే ఒక్కొక్క వీడియోకి 3 హలీమ్స్ అయితే ట్రై చేస్తున్నాం. సో మీకు తెలిసిన ప్లేస్ కామెంట్ చేస్తే నెక్స్ట్ వీడియోస్ లో అవి కూడా ట్రై చేస్తాం, ఓకేనా? ఇంకా లేట్ చేయకుండా ఈ వీడియోలోని ఏ హలీమ్స్ ట్రై చేసేస్తున్నామో చూసేద్దాం పదండి. వీడియోలోకి వెళ్లే ముందు ఒక లైక్ అయితే చేసేయండి. ఇంకా లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేద్దాం పదండి. సో మన ఫస్ట్ పార్ట్ వచ్చేసరికి చాలా మంది కామెంట్ లో చెప్పారు సార్వి రెస్టారెంట్ దగ్గర హలీం ట్రై చేయమని చెప్పి. సో ఫస్ట్ పార్ట్ మనం సార్వి దగ్గర నుంచి హలీం అయితే పార్సల్ తీసుకుంటున్నాం. సో మన నెక్స్ట్ పార్ట్ వచ్చేసరికి లాస్ట్ వీడియోలోని మనం మెహఫిల్ మిస్ చేసాం కదా. సో ఈ రోజు మనకి తెలిసి అవైలబుల్ ఉంటది, ఎందుకంటే కొద్దిగా త్వరగా వచ్చాం కాబట్టి. సో మెహఫిల్ దగ్గరికి వెళ్ళి ఒక మటన్ హలీం పట్టుకొని వచ్చేద్దాం. ఈ రోజు కూడా మనకి మెహఫిల్ లేదు, సో మనకి లక్ లేదు, ఆడికి లక్ లేదు, తెలియట్లేదు. సో వదిలేయండి. స్పాట్ లోని మనం ప్యారడైజ్ నుంచి ఒక మటన్ హలీం తీసుకుందాం. ప్యారడైజ్ దగ్గరికి వచ్చేసాం, ఒక మటన్ హలీం పట్టుకొని వచ్చేద్దాం. ప్యారడైజ్ నుంచి ఒక హలీం వచ్చింది, సార్వి నుంచి ఒక హలీం వచ్చింది. ఇప్పుడు మూడో హలీం ఎక్కడ తీసుకోవాలనేది చిన్న డౌట్. మరి ఇప్పుడు చాలా దూరం వెళ్ళి తీసుకొచ్చే టైం కూడా లేదు. సో దగ్గరలోనే ఏమైనా మంచి హలీం దొరికితే అది తీసేసుకుందాం. అసలు థర్డ్ దానికోసం, ఆ మెహఫిల్ తర్వాత థర్డ్ దానికోసం ఎక్కడెక్కడో తిరిగాం కానీ బెస్ట్ హలీం ఎక్కడ అనేది ఇంకా కన్ఫ్యూజన్ వచ్చేసింది. ఇంకోటి ఏంటంటే అటు సైడ్ చార్మినార్ వైపు అటు వెళ్ళాలంటే కొద్దిగా ట్రాఫిక్ అండ్ ఒక 1 అవర్ టైం పట్టేస్తుంది వెళ్ళి రావడానికి. కేఫ్ 555 కూడా వెళ్దాం అనుకున్నాం, బట్ అక్కడికి వెళ్ళడానికి కూడా ఒక 40 మినిట్స్ అయితే పడుతుంది మేము ఉన్న లొకేషన్ నుంచి. అందుకే స్విగ్గీలో నుంచి ఆ కేఫ్ 555 నుంచి ఆర్డర్ పెట్టేసాం. మేము పెట్టి ఒక హాఫ్ అన్ అవర్ అవుతుంది. సో ఇంకో 15 మినిట్స్ లో మనకి ఆ హలీం అయితే వచ్చేస్తుంది. సో ఫైనల్ గా మన దగ్గరికి మన కేఫ్ 555 దగ్గర నుంచి కూడా మనకి హలీం అయితే వచ్చేసింది పార్సల్. మూడు ఒకసారి తీసేసి వాటి ప్యాకింగ్ ఎలా ఉందో ఈ వీడియోలో కూడా చూసేద్దాం. ఫస్ట్ బాక్సులు తీసేద్దాం బయటికి. ఇది ప్యారడైజ్ నుంచి, ఇంకా లోపల ఏం లేదు, స్పూన్లు ఒక నిమ్మకాయ ఇచ్చాడు అంతే. నెక్స్ట్ వచ్చేసరికి మన సార్వీలో నుంచి, అండ్ ఇది వచ్చేసరికి కేఫ్ 555 నుంచి. ప్యాకింగ్ విషయంలోకి వస్తే ఇక్కడ ఈ రెండు ఒకే సైజు లో ఉన్నాయి. ఈ ప్యారడైజ్ మాత్రం కొద్దిగా చిన్న, కొద్దిగా పొట్టిగా ఉంది బ్రో, హైట్ వైజ్ అనమాట. ఇవన్నీ ఓల్డెస్ట్ హోటల్. ప్యారడైజ్ వచ్చేసరికి 1953, సార్వి వచ్చేసరికి 1988, కేఎఫ్ 555 వచ్చేసరికి 1952. అండ్ ఈ కేఎఫ్ 555 దగ్గర హలీం ఎంత ఫేమస్ అందరికీ తెలిసిందే. హైదరాబాద్ వస్తే పక్కా అందరు ఇక్కడికి వెళ్ళి ట్రై చేస్తారు. వీళ్ళ దగ్గర మెయిన్ ఏంటంటే ఆ నల్లి గోషు, చికెన్ 65 వేసి అది బాగా ఫేమస్ అయ్యింది. అంటే హలీం తో పాటు ఎక్స్ట్రాగా చికెన్ పీసెస్ అవన్నీ వేసి ఇస్తారు కదా, సో అది జనాలకు బాగా నచ్చింది. సో నేను కూడా అప్పుడప్పుడు ట్రై చేస్తూ ఉంటాను వెళ్ళి. బట్ ఈ రోజు ఏంటంటే మనం ప్యూర్ మటన్ హలీం టేస్ట్ చేస్తాం అనమాట. పైన చికెన్ 65 పీసెస్ గానీ లేకపోతే నల్లి పీసెస్ అవి ఏమి ట్రై చేయట్లేదు. ఈ సిరీస్ లో అయితే కంప్లీట్ మటన్ హలీం అనమాట, ప్యూర్ మటన్ హలీం టేస్ట్ చేస్తున్నాం. అండ్ ప్రైజెస్ వచ్చేసరికి మీకు లాస్ట్ లో చెప్తాను. ఫస్ట్ అయితే ఈ బాక్సెస్ ఓపెన్ చేసేద్దాం. సో ప్యారడైజ్ ఓపెన్ చేస్తున్నాను.
ఫుల్గా కూడా వేయలేదు బ్రో, ఏదో చిన్న గరిటె వేసాడు అంతే. పైన 2-3 జీడిపప్పు ముక్కలు, ఫ్రైడ్ ఆనియన్స్. ఏ కింద కూడా డబ్బా పెద్దదేం కాదు, బోన్ ఉంది బ్రో. ఆహా, పెద్ద బోన్ వేసాడయ్యా. చూడండి ఎంత పెద్ద ముక్కో. ఇదంతా మీట్ అనుకోగలరు, ఇది బోన్, ఇది మామూలు బోన్ కాదు.
ఇదంతా
ఉన్నదే తక్కువ క్వాంటిటీ, అందులో సగం ఈ బోనే ఆక్రమించేసింది.
అందులో మళ్ళీ ఓహో!
ఎందుకయ్యా ప్యారడైజ్ అలా చేసావు? దీని టెక్స్చర్ వచ్చేసరికి ఇలాగే చూసారా, మీట్ టెక్స్చర్ దీని ఎలా ఉందో బానే ఉంది మీట్ టెక్స్చర్. ఒకసారి దీన్ని టేస్ట్ చేసేద్దాం. ఫ్రైడ్ ఆనియన్స్ కొద్ది కాజు తీసుకొని. బట్ ఏంటంటే క్వాంటిటీ విషయంలో మాత్రం నాకు ఈ బోన్ ఎక్కువ ఆక్రమించేసింది అనిపించింది. ఎంత పెద్ద బోనా, క్వాంటిటీ కూడా ఫుల్ గా వేయలేదు, ఇక్కడ దాకా వేసారు. సో క్వాంటిటీ పరంగా అయితే ప్యారడైజ్ చాలా తక్కువ ఇచ్చారు. మరి టేస్ట్ ఎలా ఉందో చూడాలి. సో ఫస్ట్ ప్యారడైజ్. అంటే ప్యారడైజ్ బిర్యానీ ఉంది కదా బ్రో, నార్మల్ గా మాస్ గా ఉండే బిర్యానీ ఎలా ఉంటది, ప్యారడైజ్ బిర్యానీ ఎలా ఉంటది క్లాస్ గా.
హ్మ్. హ్మ్. హ్మ్.
అలాగే ఉన్న వాటిల్లోని ఈ హలీం ఏంటంటే క్లాస్ గా ఉందన్నమాట, ఎక్కువ ఇదేం లేదు. మీట్ కూడా ఏంటంటే లాస్ట్ టైం ట్రై చేసిన వాటిలో మీట్ పంటికని తగిలేదు. ఇది మీట్ ఏంటంటే కంప్లీట్ స్మాష్ అయిపోయింది, అలాగే స్మూత్ గా వెళ్ళిపోతుంది.
స్మాష్.
లైక్ టెక్స్చర్ వైజ్ అయితే మనకు అలా ఉందన్నమాట. అండ్ కలర్ కూడా మరి డార్క్ గా ఉంది. అండ్ ఇక్కడ చూడండి హలీంలోని రేష్మి రేష్మి లాగా, రేష్మి అంటే మరి ఎవరో అనుకోగలరు కాదు, రేష్మి రేష్మి అంటే ఇలా థ్రెడ్స్ థ్రెడ్స్ లాగా వస్తుంది. పర్లేదు బానే ఉంది. నెక్స్ట్ వచ్చేసరికి చాలా మంది మన కామెంట్ సెక్షన్ లో ట్రై చేయమన్నది ఈ సార్వి నుంచి అనమాట, సార్వి రెస్టారెంట్ నుంచి. అందుకనే ఈ రోజు సార్వి రెస్టారెంట్ నుంచి కూడా తీసేసుకున్నాం. రంజాన్ స్పెషల్ సార్వి. వావ్, ఇందులో జీడిపప్పులు లేవు బ్రో. అమ్మా ఎంత గట్టిగా ఉంది హలీం. మరీ మెల్టీ మెల్టీగా లేదు బ్రో, డ్రై డ్రై గా ఉంది చూసావా, పీస్ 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 లాగా వస్తుంది మీట్.
అసలు
పైన మనకి నెయ్యి కూడా ఎక్కువ వేయలే, బట్ చాలా థిక్ గా ఉంది. సో ఫ్రైడ్ ఆనియన్స్ తో పాటు ఇది కూడా కొద్దిగా తీసుకుని, ఆ జీడిపప్పులు లోపల ఉన్నాయి బ్రో. చాలా థిక్ గా ఇచ్చారు కానీ మీట్ అంత తగలట్లే, ఇది కూడా మెల్ట్ అయిపోతుంది. టేస్ట్ చాలా బాగుంది. అంటే ఇంకొద్దిగా రన్నీగా ఉండుంటే బాగుండేది, బట్ థిక్ గా ఇచ్చినా చాలా బాగుంది. అంటే మనకి ఆ మరీ డ్రైనెస్ తెలియట్లేదు. ఆ ఫ్రైడ్ ఆనియన్స్ మెయిన్ గా ఇందులో ఫ్రైడ్ ఆనియన్స్ వల్ల, అన్నింటిలోని ఫ్రైడ్ ఆనియన్స్ వల్ల మంచి టేస్ట్ ఎన్హాన్స్ అవుతుంది తెలుసా, బాగుంది టేస్ట్. వచ్చేసరికి హలీం లోని బాగా ఫేమస్ అయ్యి గట్టిగా బిజినెస్ చేసే కేఫ్ 555. లాస్ట్ టైం ఏదో మనం ఓపెన్ చేసినప్పుడు ఇలాగే అనుకున్నాం షాగోస్ లోదే.
ఆగో.
పైన చూడండి, అమ్మది నమ్మో బస్తాయో. నైస్ ఆనియన్స్, ఇందులో కూడా కాజు బాగా వేసారు. అండ్ మీట్ కూడా బాగుంది. ఇందాక సార్వి లాగే ఇది కొద్దిగా డ్రైగా ఉంది, బట్ పైన గీ వేయడం వల్ల మనకి అది మిక్స్ చేయడం వల్ల కొద్దిగా స్మూత్ అయిపోతుంది. ఇక్కడ మనకి డ్రైనెస్ కనిపించట్లేదు, ఇది కొద్దిగా స్మూతీ టెక్స్చర్ వచ్చేస్తుంది దీంట్లోనే. సో ఒకసారి ఇలా మిక్స్ చేసేద్దాం అనుకున్నాను, అలా ఎతికితే దొరికేస్తుంది ఎక్కడో దగ్గర. సారీ గైస్, స్పూన్ ఇరిగిపోయింది. అంటే ఏంటి అన్నింటిలో బోన్లు వేసేస్తున్నారు, ఆ తినే ఫీల్ పోద్ది. ఈ కేఫ్ 555 నుంచి కూడా మనం హలీం అయితే టేస్ట్ చేసేద్దాం. ఈ ఫ్లేవర్ బాగా తెలుస్తుంది ఇందులో.
ఇది కూడా చాలా డీసెంట్ గా ఉంది టేస్ట్. సో ఈ కేఫ్ 555 నుంచి కూడా హలీం చాలా డీసెంట్ గా బాగుంది. బట్ అక్కడ చాలా మంది చెప్తున్నాను కదా, హలీం తో పాటు ఆ చికెన్ 65 నల్లీలు అలా తిని తిని ఇదైతే ఇంకా డీసెంట్ గా ఉంది. సో మూడు బాగున్నాయి. బట్ మనం పొజిషన్స్ ఇవ్వాలి కాబట్టి అండ్ మా వాళ్ళు తినేసిన తర్వాత వాళ్ళ రియాక్షన్ కూడా చూసి పొజిషన్స్ అయితే నేను లాస్ట్ లో చెప్తాను. నేను తినలాగే ఫస్ట్ ప్యారడైజ్ లో ట్రై చేయి. ప్యారడైజ్ ప్యారడైజ్ బాబు, ప్యారడైజ్ అంటే గుర్తొచ్చింది, నాని అన్నది కొత్త సినిమా ప్యారడైజ్ వచ్చింది కదా, అదేంటయ్యా మరి అంత రాగుంది? ఎవరైనా చూసారా ఆ టీజర్? చూస్తే మీకేమనిపించిందో కింద కామెంట్ చేయండి. అంటే Expect చేయలేదు అలాంటి ఒక రాగా ఉండే సినిమా వస్తుంది అని. ఆడెవడో చెప్పాడు కదా ప్యారడైజ్ అనేసి అక్కడ సినిమాలో చెప్తుంటే ప్యారడైజ్ లో బిర్యానీ ఉంటదేమో అని ఆడెవడో చెప్పాడు. ఇంకా మీమ్స్ లోనే వచ్చింది, అందుకనే మీకు అడిగాను అంతే.
చాలా డీసెంట్గా ఉంది మనం తిన్నట్లు కంపేర్.
అంటే అదే బిర్యానీస్ ఎలాగా డీసెంట్ గా ఉంటుందో అంతే డీసెంట్.
స్మూత్గా.
కేఫ్ 555 ట్రై చేసే నాకే అలాగ అనిపించిందా వీళ్ళకి అలాగ అనిపించిందా నాకు తెలియాలి కదా.
హలీమేనా?
హలీమే బ్రో, అలా అంటావేంటి? డిఫరెంట్ గా ఉంది కదా, చాలా డీసెంట్, ప్యారడైజ్ కంటే డీసెంట్ గా ఉంది.
ఇప్పుడు దాకా తిన్నట్లు ప్యారడైజ్
నెక్స్ట్ సార్వి ట్రై చేయి బ్రో.
బాగుంది.
బోన్లు వేసేస్తున్నారు మెయిన్, అదే బాధ. హలీం అనుకొని చాలా మెత్తగానే వదిలేస్తాం, బోన్ తగలగానే ఆ ఫీల్ పోద్ది. దీని ఎలా అనిపించింది?
బాగుంది.
అది పెద్ద బోన్లు వస్తే పర్లేదు కానీ ఇలా చిన్న చిన్న బోన్లు ఉన్నాయి చూసారా, ఇవి పంటలోకి ఇరుక్కొని పంటలోకి తగులుతూ కొద్దిగా చిరాకు అనిపిస్తుంది. ఇది ఒకటే బాధ హలీంలో. క్రేజ్ అలా ఉంది కాబట్టి అవి ఏం పట్టించుకోరు ఎవరు జనాలు, తింటే స్మూత్ గా వెళ్ళిపోద్ది అనుకుంటాం కానీ మధ్య మధ్యలో ఈ పంటలో చిన్న డిస్టర్బెన్స్ ఉంటాయి ఈ బోన్ల వల్ల. నా విషయానికి వస్తే కేఫ్ 555 అనేది బాగా డీసెంట్ గా అనిపించింది నాకు ఈ రోజు. ఎందుకంటే నేను ప్రతిసారి ట్రై చేస్తాను, బట్ ఈ రోజు చాలా డిఫరెంట్ గా అనిపించింది. సో సెకండ్ వచ్చేసరికి ప్యారడైజ్. ప్యారడైజ్ ఏంటంటే సటిల్ ఫ్లేవర్స్ ఉన్నాయన్నమాట అందులో. లైక్ బిర్యానీ ఎలాగా సటిల్ ఫ్లేవర్స్ ఉంటుందో అక్కడ సార్వి ఎంతమంది కామెంట్ పెట్టారని ట్రై చేశాను, నిజంగా కామెంట్ వర్త్ అనిపించింది నాకు.
చాలా.
బాగా థిక్ గా ఉన్న లైక్ ఆ గ్లాజీ టెక్స్చర్ మనకి హలీంలో రాకపోయినా సరే taste wise burst of flavours ఉన్నాయి. ఆ మీట్ టెక్స్చర్ గానీ అందులో ఉండే ఆ కంప్లీట్ ఫ్లేవర్స్ గానీ చాలా బాగా అనిపించింది. మూడు బాగున్నాయి. ఫస్ట్ పొజిషన్ వచ్చేసరికి సార్వి, సెకండ్ ప్యారడైజ్, థర్డ్ కేఫ్ 555 అంతే. ఒక్కొక్కరికి ఒక్కొక్క దగ్గర హలీం నచ్చుతుంది. బట్ కంపారిజన్ విషయం మనం ఈ వీడియోలో చేసాం కాబట్టి మనకి ఎక్కడ నచ్చింది అనేది నా పర్సనల్ ఒపీనియన్ మీతో షేర్ చేసుకున్నాను. హైదరాబాద్ హలీమ్స్ లోని ఎపిసోడ్ 2 లోని ఫస్ట్ పొజిషన్ మనకి సార్వి అయితే వచ్చింది. లాస్ట్ టైం ఎపిసోడ్ 1 లోనైతే పిస్తా హౌస్ వచ్చింది. ఇంకా ఎక్కడెక్కడ హలీం ట్రై చేయాలో, మంచి బెస్ట్ హలీం ఎక్కడ దొరుకుతుంది అనేది కింద కామెంట్ చేసేయండి. నెక్స్ట్ వీడియోస్ లో కూడా ట్రై చేస్తాను. సో అదనమాట సంగతి. అయితే ఈ వీడియోని ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే డెఫినెట్ గా లైక్ అండ్ కామెంట్ చేయండి. మళ్ళీ రేపు ఇంకో వీడియోతో కలుస్తాను. Until then bye and cheers guys.